ఒకసారి మనం ఆ రాయి పైకి వెళ్ళి అక్కడి నుంచి ఇలా దిగుదాం జలపాతానికి. మనమైతే ఈ చిన్న వాగు దాటుతున్నాం, ఇదే జలపాతం. కానీ ఒకసారి మనం ఒకసారి పైకి వెళ్దాం. రాయి చాలా జారుడుగా ఉంది. పైనుంచి అయితే ఈ విధంగా ఉంటది. ఇది రాయి, యువతల రాయి, అవతల పొలాల మధ్యలో వాగు, ఈ కిందన జలపాతం. ఎక్సలెంట్, చెప్పడానికి లేదు, చాలా అద్భుతంగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అల్లూరు సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలో ఉండే గుమ్మ అనంతగిరి మండలంలో ఉండే గుమ్మ గ్రామం దగ్గర ఉండే చిన్న వాటర్ ఫాల్ అనేది చూపిస్తాను. ఈ వాటర్ ఫాల్ అనేది చిన్నదే అయినప్పటికీ చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. ఎవరికి తెలియనిది ఇది. ఇప్పుడు ఈరోజు మనం వీడియోలో ఆంధ్రప్రదేశ్ అల్లూరు సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలో ఉండే ఒక చిన్న అద్భుతమైన జలపాతాన్ని చూడబోతున్నాం. ఇది గుమ్మ గ్రామం దగ్గరలో ఉంటుంది. జలపాతం చిన్నదైనప్పటికీ చాలా అందమైన వాటర్ ఫాల్ ఇది. ఈ గ్రామం చుట్టూ ఉండే పొలాలు అయితే ఇవైతే ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు మనం అయితే ఈ విధంగా వెళ్ళిపోవాలి, ఈ గట్టు గుండా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ జలపాతానికి చేరుకోవాలంటే అనంతగిరి నుంచి గుమ్మన గ్రామానికి చేరుకోవాలి. అనంతగిరి నుంచి గుమ్మన గ్రామానికి గుమ్మ గుమ్మ గ్రామానికి చేరుకున్న తర్వాత అక్కడి నుంచి ఇంకా ఈ దారి గుండా నడుచుకుంటూ రావాలి. దారి అయితే ఇలాగ ఉంటది. అనంతగిరి నుంచి గుమ్మకు పదహారు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడి నుంచి గుమ్మ నుంచి ఈ వాటర్ ఫాల్ అనేది ఒక కిలోమీటర్ ఉంటుంది. దారి అయితే ఎలా ఉంటది ఇప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడు చూసారా ఎలా ఉందన్నమాట దారి. ఇప్పుడు ఇప్పుడు ఈ దారి గుండా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది నేను చూపిస్తాను, బ్యాక్ సైడ్ నేను చూపిస్తాను. జలపాతానికి అయితే మనం చేరుకున్నాము. ఈ జలపాతాన్ని చేరుకోవాలంటే అరకులో అనంతగిరి మండలంలో ఉండే గుమ్మ గ్రామాన్ని చేరుకొని గుమ్మ గ్రామం నుంచి జలపాతానికి పదహారు కిలోమీటర్లు ఉంటుంది. చూసారు పొలాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. దారి ఇది. మనం జలపాతానికి అయితే వచ్చేసాము. ఇది గుమ్మ మరియు నిమ్మఓట గ్రామాల మధ్యలో ఉంటుంది. ఇది చాలా మందికి తెలియని జలపాతం. ఇది చూస్తే మనసు మాత్రం మంత్రముగ్ధులు అయిపోతారు. ఇప్పుడు జలపాతానికి అయితే ఈ విధంగా వెళ్ళాలి. కానీ ఒకసారి మనం పైనుంచి చూసి చూసారా, చా రాయి కూడా చాలా జారుడుగా ఉంది, కాలు జారిపోతున్నాయి.
ఇలా ఉంటుంది. ఒకసారి మనం ఆ రాయి పైకి వెళ్ళి అక్కడి నుంచి ఇలా దిగుదాం జలపాతానికి. మనమైతే ఈ చిన్న వాగు దాటుతున్నాం, ఇదే జలపాతం. కానీ ఒకసారి మనం ఒకసారి పైకి వెళ్దాం. పొలాలు అయితే ఇలా ఉంటాయి. మనం వచ్చిన దారి ఇది, జలపాతం అక్కడ ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా వెళ్ళాలి. జలపాతానికి వెళ్ళే ముందర ఒకసారి ఈ రాయిని ఒకసారి రాయి పైకి మనం ఎక్కుదాం, ఎలా ఉంటుందో చూద్దాం. ప్రదేశం అంతా ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. పొలాలకి వెళ్ళే పిల్లకాలం ఇది. అబ్బో, రాయి చాలా జారుడుగా ఉంది, కానీ జాగ్రత్తగా చూసుకుంటే ఎక్కాలి. రాయి చాలా జారుడుగా ఉంది. పైనుంచి అయితే ఈ విధంగా ఉంటుంది. ఒకసారి అలాగే ఈ ప్రదేశాన్ని కవర్ చేద్దాం. మీరు ఇలాంటి ప్రదేశాన్ని ఎంతమంది చూసారు? మీలో మీలో ఎంతమంది ఇలాంటి ప్రదేశాన్ని చూశారు? చూస్తే కింద కా కామెంట్లో మీ ఆలోచనలు, మీ అభిప్రాయాలు పంచుకోండి. పైనుంచి అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది రాయి, యువతల రాయి, అవతల పొలాల మధ్యలో వాగు, ఈ కిందన జలపాతం. ఎక్సలెంట్, చెప్పడానికి లేదు, చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మనమైతే కిందకి వెళ్దాం. ఇది ఇక్కడ ప్రదేశం అయితే ఇలా ఉంటుంది. అలా వస్తూ ఈ పిల్లకాల దాటుకుంటూ ఈ రాయి పైకి మనం ఎక్కాం. ఇప్పుడు ఇలా కిందకి వెళ్దాం. కిందకి వెళ్ళిన తర్వాత జలపాతం ఏ విధంగా ఉందో మనం వీడియోలో చూద్దాం. ఇక్కడ నుంచి కనిపిస్తూ ఉంటుంది.
ఇప్పుడు మనం అయితే ఇలా ఇలా వెళ్ళాలి, ఇలా దిక్కుంటూ వెళ్ళాలి, కిందకి కిందకి వెళ్ళాలి. చూసారా దారి ఎలాగుంది, ఇలా దిగి వెళ్ళాలి. చూసారా పైనుంచి అయితే మనం ఈ విధంగా దిగాం. ఇలా వెళ్ళిపోవాలి దారిది. ఇలా దిక్కుంటూ వెళ్ళాం మనం. ఇప్పుడు మనం అయితే పైకి వెళ్ళాలి. చూసారు కదా ఫ్రెండ్స్, జలపాతం అయితే ఈ విధంగా ఉంటది. కింద వైపు అయితే ఇలా ఉంటది కదా, కిందనైతే ఇలా ఉంటది. చూసారా ఇలా ఉంటది జలపాతం. చూసారు కదా ఫ్రెండ్స్, జలపాతం అయితే ఎలా ఉందో. ఇది ఫ్రెండ్స్ జలపాతం అయితే ఈ విధంగా ఉంటది. ఇలాంటి జలపాతాలను మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే మీ ఆలోచనల్ని మీ అభిప్రాయాల్ని కింద కామెంట్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియోకి చిన్న లైక్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకోసం తీసుకొస్తూ ఉంటాను. దయచేసి నాకు సపోర్ట్ చేయండి. రానున్న రోజుల్లో మంచి వీడియోలు తీసుకొస్తాను. ఎందుకంటే మంచి కెమెరా తీసుకుంటున్నాను, పాకెట్ త్రీ తీసుకుంటున్నాను. దానివల్ల మీకు మంచి ఫుటేజ్, అందమైన ఫుటేజ్ మీకు ఇద్దాం అనుకుంటున్నాను. దయచేసి నాకు సపోర్ట్ చేయండి. మంచి వీడియోలు తీసుకొస్తాను మీకోసం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాయ్.